వేరే ఫ్యామిలీ కోసం ఆలోచించి ఒక్కసారిగా మా ఫ్యామిలీని రిస్క్ లో పెట్టిన క్షణం ఒక్కసారిగా ఊపిరి ఆగినట్టయింది. అసలేం జరిగిందంటే, నేను ఒక పని మీద ఫ్యామిలీతో అనంతపూర్కి అయితే వెళ్ళాను. అనంతపురంలో పని ముగించుకొని మా వైఫ్ బాబు స్కూటీలో రిటర్న్ పుట్టపర్తికి అయితే బయలుదేరాము. NH forty four ఇక్కడ చూస్తున్నారు కదా, హైవేలో ఒక ట్రక్ పైన కాలిపోయిన బస్సు అయితే తీసుకువెళ్తున్నారు చూడండి. రీసెంట్ గా కర్నూలు బస్ యాక్సిడెంట్ జరిగింది కదా, ఇదే బస్సు అయిండొచ్చని మా వైఫ్ కి అయితే చెప్పాను. మా వైఫ్ అయితే వీడియో అయితే తీశారు. బస్సు అలా కొద్దిగా మూవ్ అవ్వగానే కొద్దిసేపటికి బస్సులో నుంచి ఒక పంపు లాంటి మెటల్ మెటీరియల్ దాదాపు ఒక వన్ ఫీట్ ఉంటుందన్నమాట, కింద పడిపోయింది. హైవే కాబట్టి హై స్పీడ్ తో కార్లు వస్తుంటాయి. వెంటనే అది తీసేద్దామని వెళ్ళాను. ఈ లోపలే హై స్పీడ్ తో వచ్చిన ఇనోవా ఆ మెటల్ ని ఎక్కించి ఒక్కసారిగా మా ఫ్యామిలీ ఉండే స్కూటీ వైపు అయితే వెళ్ళింది. ఇక్కడ చూడండి మా బాబు. చాలా భయపడిపోయాను ఆ టైంలో. వేరే ఫ్యామిలీ కోసం ఆలోచించి మా ఫ్యామిలీని రిస్క్ లో పెట్టానని చాలా భయపడ్డాను. అసలు ఇనోవా అసలు కంట్రోలే కాలేదు. స్కూటీకి వన్ ఫీట్ డిస్టెన్స్ లో నుంచి దూసుకు వెళ్ళింది. కిందంతా స్పార్క్ వచ్చిందనమాట. ఇక్కడ చూస్తున్నారా, అక్కడ దాదాపు ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ అయితే కార్ అయితే కంట్రోల్ అయితే అవ్వలేదు. ఒక సైడ్ వచ్చి నిలబెట్టారు. చెప్తున్నాను అనమాట, అంటే అదేదో నేనే మెటీరియల్ వేసి తీసుకుందామని వస్తుంటే అతనేదో అట్లయితే ఊహించాడు. అసలు దానికి నాకు సంబంధమే లేదు. కార్లో యాక్సిడెంట్ అయితే నేను తీసేద్దామని అయితే వెళ్ళాను. కానీ
మంట ఫుల్గా వచ్చింది, భయం అయిపోయింది.
వచ్చినానా కార్లు వస్తా ఉంటాయి అని.
ఆ?
అది టార్ రోడ్లో కబ్బుని మెడిస్తే చాకు విడిస్తేనే అట్లా వస్తుంది మంట.
అవును,
అదే కాదు కాదు, నేను తీసేద్దామని వచ్చినాను ఆలోచన.
మీరు నువ్వు స్టాప్ చేసి బైకుల్ని టెంకలు తీయాలి.
నేను అంటాను కదా, ఇట్లా ఇట్లా అంటాను నేను.
అది తీద్దామనే దిగారు.